శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. తెలుగు కవి చేసిన కవిత సేద్యం పద్యం, ఆనంద వైద్యం పద్యం. పద్యం మనోరోగానికి మందులా పనిచేస్తుంది. మల్లెల లాంటి పరిమళ భరిత పద్యములను మీకు వినిపిస్తున్నాను. విని భక్తి పారవశ్యంలో ఓలలాడండి. శ్రీగల భాగ్యశాలి కడుజేరగవత్తురు తారుదారే దురాగమున ప్రయాసమున కాదట నొర్చియునైన నిల్వనుద్యోగము చేసి రత్న నిలయుండని కాద సమస్త వాహినుల్ సాగరు జరుటెల్లమును సన్నుత సద్గురుమూర్తి భాస్కరా. ఓ భాస్కర, సంపద గలవాని దగ్గరకు జనులు కష్టములెన్ని అయినను బడి శ్రమయని దూరమని తలంపక మిగుల ప్రయత్నము చేసి చేరుదురు. నదులన్నీయు ఎన్ని వంకరలు తిరిగినను ఎంత శ్రమ పడినను రత్నములుండువాడనియే కదా సముద్రుని చేరుచుండును. ఎల్లవారును ధనవంతునాశ్రయింతురని భావం. అంగన నమరాదు తన యంకెకురాని మహాబలాడ్యు వేబంగుల మాయలొడ్డి చెరపంతల పెట్టు వివేకి అయినా సారంగధరున్ పాదంబులు కరంబులు గోయగజేసే తొలి చిత్రాంగి అనేకముల్ నుడువగరాని కుయుక్తుల్ పన్ని భాస్కరా. ఓ భాస్కర, ఆడుదానిని నమ్మరాదు. ఎంతటి బలవంతునైనను తనకు లోబడని వానినైనను అనేక విధములైన మాయలను చేసి లోబర్చుకుని చెరుపగలదు. పూర్వము చిత్రాంగి అనునది తన సవతియగు రత్నాంగి కుమారుడగు సారంగధరునిపై లేనిపోని నేరములు మోపి మాయ చేసి రాజుచే కాళ్ళు చేతులు నరికించున్నట్లు చేసెను. అక్కర పాటు వచ్చు సమయంబున్న చుట్టములొకరొక్కరే మక్కువను ధరించుటలు మైత్రికి జూడగ యుక్తమే సుమీ. యొక్కట నీటిలో మెరక నోడల బండ్లను బండ్లు నోడలున్ దక్కగవచ్చు చుండు నిదానముగాదే తలంప భాస్కరా. ఓ భాస్కర, సమయం వచ్చినప్పుడు లోకంలో బంధువులకు వారు మిక్కిలి ప్రేమతో ఒకరినొకరు తోడ్పడి కష్టములను తీర్చుటకై సిద్ధముగా నుండి కార్యములను నెరవేర్తురు. ఇది బంధుత్వ ఫలము. నీటిలో బండ్లను ఓడలు మోసి గట్టు చేర్చును. మెరకయందు బండ్లు ఓడలను మోపి నీటియందు చేర్చును. ఇది ఎల్లరకును ఉదాహరణముగానున్నది. ఒకరినొకరు తోడ్పడుట బంధువుల లక్షణము. అడగిన ఎట్టి యాచకుల ఆశలెరుంగ కలుబవర్తివై గడపిన ధర్మదేవత ఒకానొకప్పుడు నీదువాని కైయడల నదెట్లు పాలు తమకిచ్చునే ఎచ్చటనైన లేగలన్ గడుపగలేని చోగేరలి గోవులు తన్నును గాక భాస్కరా. ఓ భాస్కర, తన దగ్గరకు వచ్చి అడుగుచున్నట్టి యాచకుల కోరికలను తీర్పక పిసినిగొట్టై కాలము పుచ్చుచుండువానికి ధర్మదేవత ఏ సమయమునందు ఎచ్చటను ఏమియో నియజాలదు. అదెట్లనగా ఆవులు దూడలను పాలు త్రాగనీయకపోయినచో తప్పక తన్నును, కాని ఎవరికిని పాలివ్వవు. అతి గుణహీన లోభికి పదార్థము కల్గిన లేకయుండినన్ మితముగాని కల్మిగల మీదటనైన భుజింపడింపుగన్ సతమని నమ్మ దేహమును సంపద నేరులు నిండి పారినన్ గతుగ గజూచు కుక్క తన కట్టడ మీరకయందు భాస్కర. ఓ భాస్కర, ఏరులెంత నిండి పారుచుండినను కుక్క ఏ విధముగా తన స్వభావమును మానక నీటిని నాలుకతోనే అద్దుకొని తృప్తిపడునో అట్లే లుబ్ధుడు కూడా తనకు ధనము లేనప్పుడు గాని యున్నప్పుడు గాని ఒకే విధముగా ననుభవింపక భుజింపక యుండునే గాని అనుభవింపజాలడు. అదను దలంచి గూర్చి ప్రజనాదరమొప్పు విభుండు కోరినన్ కదిసి పదార్థమిత్తు రటుకానక వేగమే కొట్టి తెండనన్ మొదటికి మోసమో పొదుగు మూలము గోసిన పాలు గల్గునే పిదికినగాక భూమి పశు బృందమునెవ్వరికైన భాస్కరా. ఓ భాస్కర, రాజుగా నుండువాడు ఎప్పుడైనను తగిన కాలమును గుర్తెరిగి ప్రజలను ఒక చోట కూడునట్లు చేసి మర్యాదతో ఏదైనను కోరికను కోరిన ఎడల వారును తన దగ్గర చేరి కోరిన వస్తువును తప్పక ఇత్తురు. అట్లు గాక బాధించి భేదించి హింసించి తెమ్మని దౌర్జన్యము చేసినచో రాజునకే మోసం కలుగును, ఫలము గల కలుగదు. ఎట్లనగా లోకములో ఆవులను తృప్తిపరిచి పిండిన ఎడల పాలు దొరుకును గాని మొదలంట పొదుగును కోసిన ఎడల పాలు దొరుకు దొరకవు కదా. అనగునికైన జేకురునహర్హుని గూడి చరించినంతలో మనమెర్యంగనప్పుడవమానము కీడు దరిత్రియందునే ఏ అనువుననైన దప్పవు యథార్థము తానది ఎట్టులన్నచో ఇనుమును గూర్చి యజ్ఞి నలయింపది సమ్మెట పెట్టు భాస్కరా.
ఓ భాస్కర, ఎవ్వడైనను ఏ తప్పు చేయని వాడైనను దుర్మార్గునితో చేరియుండినంత మాత్రమున దుర్మార్గునకు కలుగునట్టి అవమానమును హానియును తప్పక కలుగును. తప్పించుకొనుటకు ఉపాయము ఉపాయమును లేదు. ఎట్లనగా అగ్ని ఇనుముతో కూడిన మాత్రాన సమ్మెట దెబ్బ తినుచున్నది గదా. అలగు గుణ ప్రసిద్ధుడగునట్టి ఘనుండొక ఇష్టుడైతనున్ వలచియుకించుకేమిడిన వానికి మిక్కిలి మేలు చేయుగా తెలిసి కుచేలుడొక్క కొన్ని దండటుకుల్ తనకిచ్చినన్ మహాఫలదుడు కృష్ణుడత్యధిక భాగ్యము లాతని కీడే భాస్కర. ఓ భాస్కర, గుణవంతుడని ప్రసిద్ధికెక్కినవాడు తనకు ప్రీతితో నిర ఎవరైనను ఏది కొంచెము సమర్పించినను వానికి అపరిమితమగు మేలు గావించును. ఎట్లనగా శ్రీకృష్ణుడు తనకు కుచేలుడు ప్రేమతో చారెడటుకులు మిక్కిలి గౌరవంతో భక్తితో సమర్పింపగానే అపరిమితమైన సంపదలను ఇయ్యలేదా? అవని విభుండు నేరు పరియై చరించిన గొల్చువారలే ఎట్లవగునులైన నేమి పనులన్నీయు చేకూరువారి చేతనే. ప్రవిమల నీతిశాలియగు రాముని కార్యము మర్కటంబులే తవిలియు నర్పవే జలది దాటి సురారుల దృంచి భాస్కర. ఓ భాస్కర, లోకమున రాజైనవాడు శక్తి గలవాడైన ఎడల సేవకు ఎంత పనికిరాని చెడ్డవారైనను వారి చేతనే తన సమస్త కార్యములు నెరవేర్చుకునగలడు. అదెట్లనగా శ్రీరామచంద్రుడు కార్యమును వానరులచే శ్రద్ధ వహించి సముద్రుని దాటి రాక్షసుల చంపి నెరవేర్పలేదా? ఆదరమింతలేక నరుడాత్మ బలోన్నతి మంచి వారికిన్ భేదము చేయుటందనదు పేర్మికి గీడగు మూలమెట్ల మర్యాద హిరణ్యపూర్వ కశిపుందనుంజుడు గుణాఢ్యుడైన ప్రహ్లాదున కెగ్గు చేసి ప్రళయంబును బొందడే మున్ను భాస్కరా. ఓ భాస్కర, లోకములో ఎవడైనను కొంచెమైనను ప్రేమలేక మర్యాదను చూడక తన బలగర్వము చేత సత్పురుషులకు కీడు చేసిన ఎడల తన కీర్తిని బ్రతుకును హాని తప్పక పొందగలడు. పూర్వము హిరణ్యకశిపుడు తన కుమారుడగు ప్రహ్లాదుని నానా విధములుగా బాధించి తానే నశించెను గదా.
ఆరయనింత నేరు పరియై చరించిన వాని దాపునన్ గౌరవముపగూర్చునుపకారి మనుష్యుడు లేక మేలు చేకూరదెట్లు హత్తుగడగూడునె చూడ బదహారు వన్య బంగారములోననైన వెలిగారము కూడకయున్న భాస్కర. ఓ భాస్కర, లోకమునందు ఎంతటి శక్తియుక్తులు గలవానికైనను వాని దగ్గర మర్యాద కలిగించుటకు తగిన ఒక మంచివాడు లేకయుండినచో మేలు కలుగజాలదు. అదెట్లనగా పదహారు వన్నెల కలిగినటువంటి శ్రేష్టమైన బంగారము కూడా వెలిగారము కూడకయుండినచో అతుకు పడజాలదు మరియు ప్రకాశించజాలదు. ఈ క్షితి నర్దకాంక్షమదినెప్పుడు పాయక లోకులెల్లన్ సంరక్షకుడైన సత్ప్రభుని రాకలు కోరుదురెందు చంద్రికాపేక్ష జలంగి చంద్రుడు దయించు విధంబునకై చకోరపు పక్షులు చూడవే ఎదురు పారముధంబున బూని భాస్కర. ఓ భాస్కర, ఈ ప్రపంచమునందు జనులెల్లరూ ధన ధనాశను వదలక బాగుగా పరిపాలించు రాజు యొక్క రాకను కోరుచుందురు. అదెట్లనగా చకోరములు వెన్నెలను కోరుచున్నవై మిక్కిలి సంతోషంతో చంద్రుని రాకకై ఎదురుచూచుచుండును గదా. ఈ జగమందుదా మనుజుడెంత మహాత్మకుడైన దైవమా తేజము తప్ప చూచునిడ ద్రిమ్మరి కోల్పొడు నెట్లన మహారాజకుమారుడైన రఘురాముడు గాల్నడగాయలాకులన్ భోజనమై తగన్వానికి బోయి చరింపడే మున్ను భాస్కర. ఓ భాస్కర, ఈ లోకంలో మనుష్యుడు తానెంత మహిమగలవాడైనను అదృష్టము తప్పినప్పుడు తన మహిమను పోగొట్టుకొని శ్రమపడును. అదెట్లనగా మహారాజకుమారుడైన రఘువంశమునందు పుట్టిన శ్రీరాముడు పాదచారి అయి కాయలు ఆకులు తినుచు అరణ్యముల వెంట తిరుగలేదా? ఉరు కరుణాయుతుండు సమయోచితమాత్మదలంచి యుగ్రవాక్పరుషత చూపినన్ ఫలము గల్గుట తథ్యముగాదే అంబుధంబురిమిన ఎంతని కురియకుండునె వర్షము లోక రక్షణ స్థిరతర పౌరుషంబున నశేష జనంబులెరుంగ భాస్కర. ఓ భాస్కర, దయగలవాడు సమయమును బట్టి కఠినముగా మాటలాడినను తగిన విషయము నా మంచి ఫలము మాత్రమే దయచేయగలడు. ఇది నిజము. మేఘము కఠినముగా గర్జించినను జనులకందరికీ సంతోషము కలుగునట్లుగా జీ జీవితముకు ఉపయోగించు వర్షం కురిపించుచున్నది కదా. ఉరుగునవంతుడొట్లు తన కొండపకారము చేయునప్పుడు పరహితమేయునర్చునొక పట్టుననైనను గీడు చేయగా నెరుగడు నికమే కద అదెట్ల నంగన్ కవ్వము బట్టి ఎంతయున్ తర్వగజొచ్చినన్ పెరుగు తాలిమినీయది విన్న భాస్కర. ఓ భాస్కర, గుణవంతుడైన వాడు తనకితరులెంతటి అపకారమును చేసినను తాను మాత్రము వారికి ఉపకారముననే చేయును, కీడు చేయడు. కవ్వముతో ఎంతగా చిలికినను పెరుగు వెన్ననే ఇచ్చు ఇచ్చుచుండును గదా. ఉరుబలశాలి నంచు తను నొల్లని అన్య పతివ్రతాంగనా సురతము గొరెనేని కడు సుమ్మది భూతికి ప్రాణహానియో శిరములు గూల రాఘవునిచ దశకంఠుడు దృంగిపోవడే ఎరుగక సీత కాశపడి ఇష్టుల భృత్యుల గుడి భాస్కరా. ఓ భాస్కర, ఎవడైనను నేను బలవంతుడనని గర్వించి ఇతర స్త్రీని ఇష్టపడకయున్నను బలాత్కారము చేసి ఆక్రమింపగోరిన ఎడల వాని ఐశ్వర్యము చెడుటయేగాక వాడును అంతటితో నశింపగలడు. పది తలలు కలిగిన లోకమునంతయు జయించిన రావణాసురుడు కూడా సీతాదేవిని కోరుట చేత తన మిత్రులను, బంధువులను, భృత్యులను, సంపదను నశించుటయేగాక తానును నశించెను. ఇది సత్యము. ఊరక వచ్చు పాటు పడకుండిననైన పలంబదృష్టమే పారగగల్గువానికి ప్రయాసము నొందిన దేవదానవుల్ వారలటుండగ నడుమ వచ్చిన శౌరికి గల్గెగాదే శృంగారపు బ్రోవు లక్ష్మీయును కౌస్తుభరత్నమును రెండు భాస్కరా. ఓ భాస్కర, అదృష్టము మంచిదిగా ఉండినచో శ్రమపడక అవసరము లేకయే ఏ ప్రయత్నమును చేయకయే లాభము ఊరకగలుగును. అదెట్లనగా దేవతలను రాక్షసులను శ్రమపడి సముద్రమును చిలకగా వారికి లాభమేమియూ కలగకయున్నను మధ్య వచ్చిన శ్రీ మహావిష్ణుదేవునకు సౌందర్యవతియగు లక్ష్మీదేవియు కౌస్తుభమణియు అను రెండు వస్తువులు లాభించెను గదా. ఊరక సజ్జనుండొదిగియుండిననైన దురాత్మకుండున్ నిష్కారణ మొర్వలేక అపకారము చేయుటవాని విద్యగా చీరలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరిచి నింగిపో కొరుకు చిమ్మెటకేమి పలంబు భాస్కరా.
ఓ భాస్కర, మంచివాడు ఎవరి జోలికిని పోక అణిగిమణిగి యుండినప్పటికీ చెడ్డవాడు ఓర్వజాలక నిష్కారణముగా కీడు చేయుచుండుట వాని స్వభావము. మిక్కిలి వెలగలిగిన వస్త్రములు పెట్టెయందుండు ఉండగా నందు చిమ్మెట పురుగు చేరి చినిగిపోవునట్లు కొట్టుచుండును గదా, దానికి గల ఫలమేమి? ఎట్టుక పాటు పడ్డనుక ఇంచుక ప్రాప్తము లేక వస్తువుల్ పట్టుపడంగ నేరవు నీ బుద్ధి సురావలి గుడి రాక్షసుల్ గట్టు పెకల్చి పాల్కడలి కవ్వము చేసి మదించి రంతయున్ ఎట్టియగాక ఏమనుభవించిరివారమృతంబు భాస్కరా. ఓ భాస్కర, ఎంత శ్రమపడినను అదృష్టమనున్నది లేకపోయినా ఏ వస్తువు గాని కొంచెమైనను లభింపజాలదు. ఇది నిజమైన మాట. దేవతలతో కూడి రాక్షసులు కొండను పెకలించి కవ్వముగా చేసి పాలసముద్రములను శ్రమపడి చిలికిరి. ఈ శ్రమ అంతయు వ్యర్థమే గాని అమృతమును ఎంతమాత్రము అనుభవింపగలిగిరి? ఎడపక దుర్జనుండొరులకెంతయు కీడునరించుగాని ఏ ఎడలన్ మేలుసేయుడొక ఇంచుకనైనను చీడపురువుందాం చెడదిన్ను నింతెగాక పురుసెడు జలం బిడి పెంప నేర్చునే పొడవగుచున్న పుష్పఫల బూర్హమొక్కటి నైన భాస్కరా. భాస్కర, దుష్టుడు ఇతరుల వస్తువులకెప్పుడునూ కీడు చేయుచుండును గాని మేలు కొంచెమైనను చేయడు. చీడపురుగు వృద్ధి పొందుచున్నట్టి పూలు పండ్లు గల చెట్టును తెగగొరుకునే గాని చేరెడు నీళ్లు పోసి ఎన్నడును పెంచజాలదు. ఎడ్డి మనుష్యుడే మెరుగు నెన్ని దినంబులు గుడియుండినన్ దొడ్డగునాడు నందుగల తోరపు వర్తనలెల్ల ప్రజ్ఞ పేర్పడ్డ వివేకి రీతి రుచిపాకము నాలుకగా కిరంగునే దొడ్డది కూరలో గలయ ద్రిమ్మరచుండిన నైన భాస్కర. ఓ భాస్కర, ఎన్నాళ్ళు దగ్గర చేరియుండినప్పటికీ తెలివిలేనివాడు గొప్ప గుణములు గలవానికి గల శ్రేష్టమైన గుణములు వివేకము గలవాని వలె తెలుసుకొనజాలడు. కూరను కూరలో ఉండు రుచి నాలుకగాక కూరలో ఎంత కలయ తిరుగుచుండినను తెడ్డుకేమి తెలుసుకోగలదు? ఎప్పుడదుష్టత మహిమయించు కపాటిలు నప్పుడింపు సంపు ఒప్పుచునుండుగాక మదియొప్పని పిమ్మట రూపుమాయఘన్ నిప్పున నంటియున్న అతి నిర్మలినగ్ని గురు ప్రకాశముల్ దప్పిన నట్టి బొగ్గునకుదా నలుపెంతయు బుట్టు భాస్కర. ఓ భాస్కర, ఎప్పుడు అదృష్టము బాగుగా నుండునో అప్పుడే అందచందములన్నీయు తగినట్లు ప్రకాశించగలవు. అదృష్టము కొంచెము తప్పెన అప్పుడే స్వరూపము నశించి అసహ్యంగా కనిపించును. నిప్పునందుండు స్వచ్ఛమైన అగ్ని యొక్క ప్రకాశము నశింపగానే బొగ్గునకు నలుపు కలుగును, కాంతి నశించును. ఏ గతి పాటు పడ్డగలదే భువి నల్పునకున్ సమగ్రతాభోగము భాగ్యరేఖ గల పుణ్యున కుంబలే ఓ పరిత్వ సంయోగమదేవ కుంభ యుగలో స్థితి మాంసమున కకూనకే ఏలాగు ఘటించు శివము దలంచిన జేకురుగాక భాస్కరా. ఎంత పాటుపడినను నీచుడైనా వానికి పుణ్యాత్ములతో సమానంగా సంపూర్ణ సుఖానుభవము కలగదు. ఎట్లనగా మంచి బలము గల మదించిన ఏనుగుల కుంభస్థలంలోని మాంసము సింహము తలచిన దొరకగలదు గాని నక్కపిల్ల కోరినా దొరుకునా? ఏడననహర్హుడుండు నటకే గుణనహర్హుడు నర్హుడున్నచో జూడగనొల్లదెట్లన సశుద్ధ గుణస్థితి నీగ పూయమున్ గూడిన పుంటిపై నిల్వగోరిన ఎట్టుల నిల్వ నేర్చునే సూడిద పెట్టునే నుదుటి చొక్క కస్తూరి మీద భాస్కరా.
ఓ భాస్కర, తగనివాని దగ్గరకు తగనివాడు చేరగోరును, కాని మంచివాడు దుష్టుని చూచుటకు ఇష్టపడడు. ఎట్లనగా ఈగ మలినంతో కూడిన దుర్గంధము గల కురుపు మీద వ్రాలియుండు కోరును గాని గౌరవమునిచ్చు కస్తూరి బొట్టు గల ముఖం మీద వ్రాలుటకు ఇష్టపడదు గదా.
ఏల సమస్త విద్యలను కించుక భాగ్యము గల్గియుండినన్ జాలుననేక మార్గముల సన్నుతికెక్కనదెట్ల కోయనన్ రాళ్లకు నేడ విద్యలు తిరంబుగ దేవతా రూపు చేసినన్ వ్రాలి నమస్కరించి ప్రసవంబులు పెట్టర మీద భాస్కరా.
ఓ భాస్కర, సకల విద్యలు రావలసిన పనేమీ లేదు. అదృష్టముండినచో అనేక విధములుగా కీర్తి రాగలదు. శిలలకు విద్య వచ్చునా? దేవతారూపమున శిలను సిద్ధము చేసిన ఎడల ఎల్లవారును దగ్గరకు చేరి సాష్టాంగ నమస్కారము గావించి పువ్వులు పెట్టి పూజింపకయుందురా?
నొక్కడే చాలు నిచ్చల బలోన్నతుడంతటి కార్యమైనన్ దాజక్కను నర్ప కౌరవుల సంఖ్యులు పట్టిన దేను కోటులంజికగనీక తత్ప్రబల సేనననేక శిలీముఖంబులన్ మొక్కపడంగజేసి తుదముట్టడి యొక్క కిరీటి భాస్కరా.
ఓ భాస్కర, ఎంత గొప్ప కార్యమైనను నెరవేర్చుటకు నిజమైన బలశాలి ఒక్కడు చాలును. దుర్యోధనాదులగు కౌరవులు అనేకులు గోవులను పట్టుకొనినను వారి సైన్యములను వారిని గెలిచి అర్జునుడొక్కడే గోవులను మరలించెగదా.
కట్టడ దప్పి తాము చెడు కార్యము జేయుచు నుండి రేనిన్ దోబుట్టిన వారినైన విడిపోవుట కార్యము దౌర్మధాంద్యమున్ దొట్టిన రావణునితో నెడబాసి విభీషణాఖ్యుడా పట్టున రాము జేరి చిరపట్టము గట్టుకునండే భాస్కరా.
ఓ భాస్కర, మర్యాద ఎరుంగక అన్యాయముగా చెడ్డ పనులను చేయుచుండినవాడు తోడబుట్టువుగా నుండినను వానిని వదిలిపోవుట మంచిది. రావణాసురుడు గర్వంతో కన్నుగానక యుండగా విభీషణుడు వదిలిపెట్టి శ్రీరాముని చేరి లంకాపురమునకు స్థిరమైన రాజుగా అయ్యను కదా.
కట్టడయైనట్టి నిజ కర్మము చుట్టుచు వచ్చిన్ ఏ గతిన్ బెట్టునో పెట్టినట్లనుభవింపక తీరదు కళ్ళు మీదుగన్. కట్టగ వ్రేలుడంచు తల క్రిందుగ గట్టిరే ఎవరైనన్ ఆ చెట్టున గబ్బిలంబులకు చేరిన కర్మముగాక భాస్కరా.
ఓ భాస్కర, విధి నిర్మితమైనట్టి తమ ఫలము ఎట్టులుండునో ఎట్లు త్రిప్పునో తప్పక అట్లే అనుభవింపవలెను గాని తప్పించుకొన వీలు లేదు. గబ్బిలములు చేసుకున్న పాప ఫలముల వలనే గాని ఎవరైనా తలక్రిందులుగా వ్రేలాడవలసినదని చెట్లకు గబ్బిలాలను కట్టేశారా?
కట్టడలేని కాలమునగాదు శుభంబరులెంతవారున్ చేపట్టిననైన మర్తునకు భాగ్యము రాదను టెల్లకల్లా కాదెట్టని పల్కినన్ దశరథేశ వశిష్ఠులు రామమూర్తికిన్ పట్టముగటగోరి రదిపాయక చేకురె నోటు భాస్కరా.
భాస్కర, దైవం యొక్క ఏర్పాటు లేకున్నచో ఎంత శక్తి గల ఇతరులు పూనుకొనును మేలు కలగదు, భాగ్యము రాదు. ఇది నిక్కము. దశరథ మహారాజు వశిష్ఠ మహర్షి ప్రయత్నించినప్పటికీ శ్రీరామునకు పట్టాభిషేకము చేయజాలకపోయేది కదా. కానక చెరబోల దది కర్ముడు నమ్మికలెన్ని చేసినన్ దానది నమ్మివాని కడడాయగబోయిన హని వచ్చున్ నచ్చో నది ఎట్లనన్ కొరకు చూపుచు నొడ్డిన బోను మెలుగ బోనని కాన కాసపడి పోవుచుగూలదే కొక్కు భాస్కరా.
దుర్మార్గుడు ఎన్ని నమ్మకములు చెప్పినను వాని విషయములను చక్కగా వివరింపక దగ్గర చేరరాదు. నమ్మి చేరినచో తప్పక కీడుగలుగును. ఎట్లనగా ఆహారము ఉంచి బోను పెట్టగా కొక్కు ఇది బోను అని తెలియజాలక ఆశపడి చచ్చును గదా. రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.